నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని నీతి నిజాయితీలు అలాగే తన వ్యక్తిత్వం పోకూడదని ముక్కుసూటిగా వ్యవహరిస్తే ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నానండి. ఈ ప్రస్తుత సమాజంలో నిజాయితీతో వ్యవహరిస్తే ఎలా ఉంటుందంటే పరిస్థితులు, ఒక్క మాటలో చెప్పాలంటే 100 మాటలు అక్కర్లేదండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒంటరివాడు అయిపోతున్నాయండి, ఏకాకిని చేసేస్తున్నారు. అది తప్పని తెలుసు, వాస్తవం అని తెలుసు, అయినప్పటికీ తన దాకా వచ్చిన తర్వాత అది ఒప్పుకోరండి. మరి ఆయన ఈగో ఫీలింగ్ అడ్డు వస్తుందో ఏంటో తెలియదు కానీ వాస్తవం అయినప్పటికీ ఒప్పుకోరు. అదే ఎదుటివారి విషయంలో జరిగినప్పుడు మాత్రం వాస్తవమే, అది వాస్తవమే, అది వాస్తవానికి వాస్తవమే, కానీ తన దాకా వస్తే వాస్తవం కాదు. ఒకవేళ నిజంగా ఆయన తప్పు చేసినా తప్పు కాదు, ఒప్పే. నిన్నే సోషల్ మీడియాలో ఒక సామెత చదివానండి. జీవితం నిజాయితీతో ఉన్న వాళ్ళని ఏడిపిస్తున్నాడండి, అలాగే నిందలు వేసేవాళ్ళని నవ్వేస్తున్నాడండి, అలాగే మాటలు కట్టుబడి ఉండేవాడు, మాట ఇచ్చిన మాట కట్టుబడి ఉండేవాడికి అవమానిస్తుంది, అంటే కించపరుస్తుంది. మాటలు మార్చేవాడిని మాత్రం గౌరవిస్తుందండి. ఇదే సామెతని నేను ఏమని చెప్తున్నానంటే, ఈ లోకం సమాజంలో ఉన్న ఈ లోకం జీవితం కాదండి, నేను చిన్న కరప్షన్ చేస్తున్నాను. ఈ లోకం నిజాయితీతో ఉన్న వాళ్ళని మాత్రం ఏడిపేస్తుంది, అలాగే నిందలు వేసే వాళ్ళని నవ్వేస్తున్నారు, అలాగే మాటలు మార్చేవాడిని మాత్రం గౌరవిస్తున్నారండి, చాలా బాగా గౌరవిస్తున్నారు. మాటకు కట్టుబడి ఉండేవాడిని మాత్రం నిందిస్తున్నారు, కించపరుస్తున్నారండి. ముందే చెప్పాను కదండి, వాస్తవం తెలిసినప్పటికీ ఎవరూ అంగీకరించరండి. ఇది నా ఒక్కరి ఆవేదన కాదండి. ఇప్పుడు ఇదేదో నాకు జరిగింది, నేనే నీతి నిజాయితీతో ఉన్నాను, వ్యక్తిత్వంతో ఉన్నాను నేను చెప్పట్లేదండి. నాకులాగా ఉన్నవాళ్ళు ఈ సొసైటీలో చాలామంది ఉన్నారండి. ఇది ప్రతి వీడియోలో నేను చెప్తాను. ఇంకోటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రతి వీడియోలో చెప్తున్నాను, నేను అందరినీ అనట్లేదండి, ఏ వీడియో తీసినా అందరికీ చేయట్లేదండి, కొంతమందికి వర్తించేలాగా నేను చెప్తున్నాను. నిజాయితీతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ సొసైటీలో. వాళ్ళందరికీ ఫేస్ చేసేవాళ్ళండి, అందరూ ఫేస్ చేసేది, నేను ఒక్కడినే కాదండి. నీతిగా నిజాయితీగా వ్యవహరిస్తే ఎలా ఉంటుందంటే, ఒక మాటలో చెప్పాలంటే వారిని ప్రోత్సహించకపోగా అవమానిస్తున్నారు. అలాగే ఇప్పుడు వారికి చివరికి కేసులు కూడా, తప్పుడు కేసులు కూడా పెడుతున్నారండి. అది తప్పుడు కేసులు పెట్టవచ్చండి, కానీ చుట్టూ ఉన్న సొసైటీలో ఉన్న మన పబ్లిక్ కూడా, ప్రజలు కూడా మంచి చెడేది మంచేది అని చెప్పి మరి ఆలోచిస్తున్నారో లేదో తెలియదు కానీ ఎంకరేజ్ చేయట్లేదండి. నేను ఈ వీడియో ద్వారా ఏమని తెలియజేసుకుంటున్నానంటే, అటువంటి వాళ్ళని, నిజాయితీతో ఉన్న వాళ్ళని ప్రోత్సహించకపోయినా పర్లే, ఎంకరేజ్ చేయకపోయినా పర్లే, డిస్కరేజ్ మాత్రం చేయొద్దు.
వాళ్ళని డిస్కరేజ్ చేసి ఒంటరి వాడు, నేను ఒంటరివాడిని ఈ సొసైటీలో అని మాత్రం లోన్లీగా ఫీల్ అయ్యేలాగా చేయొద్దు. వ్యవస్థ ఎలా ఉందంటే ఇదే పద్ధతిలో ఉంటే రాను రాను నిజాయితీ పరుడిని, నీతి నిజాయితీలు చచ్చిపోయి నిజాయితీ పరుడిని ఈ సొసైటీలోంచి బహిష్కరించే లాగా తయారవుతుందండి ఈ సొసైటీ. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను ఏమని తెలియజేయకుంటున్నానంటే 10 మందికి దయచేసి నిజాయితీతో నీతిగా ఉండే వాళ్ళని ఎంకరేజ్ చేయకపోయినా పర్లే, డిస్కరేజ్ చేయకుండా నిరుత్సాహపరచొద్దని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో చేస్తాను. నమస్కారం.